పెద్దలందరికీ నమస్కారం అండి. Bakti sadhanam శ్రీ పండర రాధాకృష్ణమూర్తి గారు ఒక అంశం ఇచ్చారు. ఆ మకుటం అర్చకోత్తమ అనే మకుటంతో ఉత్పలమాల లేదా చంపకమాల పద్యాలు రాయమన్నారు. తలా 10. నా వంతుగా నేను ఒక 10 పద్యాలు రాశాను. 1 ఉత్పలమాల. శ్రీకరమై శుభంకరము శ్రేష్టపు వృత్తిని నాచరింపగా ప్రాకట పండితోత్తముల ప్రాపున నిల్బడి విద్య నేర్వగన్ చీకులు చింతలన్ విడిచి సేవలు చేయుచు స్వామి కొలువులో తాకుచు మూలమూర్తినిట ధన్యుడవైతివి అర్చకోత్తమా. 2 ఉత్పలమాల. పండిత వంశమందు బడిపంతుల ఇంటను జన్మమెత్తుచున్ కండువ ధోతియున్ ధవళకాంతుల నొప్పుచు భవ్యరూపుడై మెండగు పూజలం జరిపి మేటి ప్రసాదము పంచనెంచగా దండిగ ధాన్యరాశులను దాతలు గూర్చిరే అర్చకోత్తమా. 3 ఉత్పలమాల. మాన్యపు భూములన్ ప్రభువు మాన్యులు గూర్చక నాటికాలమున్ శూన్యము చేసినారు గద సుంఠలు చేరగ రాజ్యపాలనన్ ధాన్యము చాలదాయనిట దండలకైనను మందిరంబునన్ ధన్యత నొందితీవు కడు ధార్మిక సేవలను అర్చకోత్తమా. 4 ఉత్పలమాల. జీవిత కాలమెల్ల గుడి సేవను చేయుచు భక్తిభావమున్ నీవిట ధర్మమించి మడి నిక్కము గట్టుచు ఎల్లవేళలన్ భావన చేతువయ్య ఘన పర్వపు గోష్ఠులు శాస్త్రచర్చలన్ జీవన సౌఖ్యములు గనవు చిత్రమే మాకిది అర్చకోత్తమా. 5 చంపకమాల. కలత వహింపకయ్య కలకాలము కష్టములుండబోవుగా విలువగు భూషణంబులను వేట్కనిచ్చిరి ధాతృమూర్తులున్ తలుపులు మూయకుండ గుడితాళము వేయక వెళ్ళబోకుమా పలువురు మెచ్చు రీతినిట ప్రాభవమందుమ అర్చకోత్తమా. 6 చంపకమాల. సెలవులు లేవు నీకు మది శాస్త్ర పురాణపు వేద విద్యలే తలపుకు రావు నీకు ధనదాహపు కోర్కెల అంటురోగములు శిలయగు దైవమందు మది శీఘ్రమే నిల్పుట నీకు నేర్పగా ఫలితము చూడకుండా ప్రజ వానిగా నుంటివే అర్చకోత్తమా. 7 చంపకమాల. పురమున మంచి చెడ్డలకు పూజలు కార్యములల్ల చేయుచున్ సరియగు పద్ధతులు తెలిపి చక్కని రీతిని చూడ ఆ ప్రజల్ తరతమ భేదమెంచకయే దగ్గరి బంధువుగా దలంచుచున్ నిరతము గౌరవించి నిను నిక్కము గొల్తురే అర్చకోత్తమా. 8 చంపకమాల.
తిరుమల క్షేత్రమందు కరదీపిక కైవడి స్వామివారికి నిరతము చెంత నుండి అనునిత్యము ఆగమశాస్త్ర రీతిలో చెరగని నమ్మకంబు గిరి శ్రీహరి సేవన మునిగిదేలుచున్ తరగని భక్తిభావమున ధన్యుడవైతివి అర్చకోత్తమా. 9 ఉత్పలమాల. దేవుని సన్నిధిని పెరిగి దేవుని సేవలకు అంకితుండుగా పావన కొండకోనలను భక్తిని గొల్చుచు దైవమూర్తులను జీవన సంధ్యయందు తను చేసిన త్యాగ ఫలంబు కోసమై భావన చేయు పాలక సుపంక్తులు లేరిట అర్చకోత్తమా. 10 చివరిది చంపకమాల షట్పాది అంటే 6 పాదాలు. పలువురు విద్య నేర్చి ధర పట్టములందగా గొప్ప కొలువులను తలచిన భామ కోసమిట తాళిని గట్టగా అర్హులైరే. విలువలు వీడకుండా ఘన వేదములెల్లను వల్లెవేయుచున్ పలుచునగాని పద్ధతుల భాగ్యమునందగ స్వీయ దక్షతన్ వలచిన భామయైన నిన్ను వద్దని బోయగ పండితోత్తమా సలసల మండు గుండెలిల శాపపు వృత్తిది అర్చకోత్తమా. పిఎల్ నాగేశ్వరరావు, హైదరాబాద్. స్వస్తి.